karimnagar ప్రజల సౌకర్యార్థం నూతనంగా ఏర్పాటు చేసిన లేపాక్షి రుమటాలజీ హాస్పిటల్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రారంభించారు. నగరంలోని అంబేద్కర్ రోడ్డులో హాస్పిటల్లోని పలు విభాగాలను MLA Gangula Kamalakar, mayor Sunil Rao, SUDA chairman Komatireddy Narender Reddy open చేశారు. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు karimnagarకు రావడం ఎంతో సంతోషకరమని బండి సంజయ్ అన్నారు. మొట్టమొదటి లేడీ రుమటాలజిస్టుగా డాక్టర్ భవ్య చింతల ప్రత్యేకతను సంతరించుకున్నారని ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. వైద్య సేవలను అవసరమైన ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని సూచించారు. అతి తక్కువ ఖర్చులో అవసరమైన వైద్యంతో పాటు గ్రామాలలో కీళ్ల వ్యాధులకు సంబంధించి అవగాహన పెంపొందించే విధంగా భవిష్యత్తులో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తామని పబ్బతి భాస్కర్ అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రవణ్ కుమార్, కార్పొరేటర్లు Mechineni Vanaja Ashokrao, Satish Dindigala Mahesh, Edla Saritha Ashok, SR Shekar, hospital partner Venu, hospital సిబ్బంది పాల్గొన్నారు.
మన రుమటాలజీ డిసీజెస్ అంటే రోగనిరోధక శక్తికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు వాటిలో రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి రుమటాలజిస్ట్కి కన్సర్న్గా చూస్తారండి. మెయిన్లో వీటిల్లో వచ్చేసి కీళ్ళవాతం. కీళ్ళవాతం అనేది జనరల్గా ఆడవాళ్ళల్లో వస్తూ ఉంటుంది, చిన్న వయసులో వస్తూ ఉంటుంది. చిన్న జాయింట్లో నొప్పులు, వాపులు, పొద్దున లేచిన వెంటనే పట్టేసినట్టు ఉండడం, ఒంటి మీద ర్యాష్ రావటం కానీ, చిన్న వయసులో నడుము నొప్పి, యూరిక్ యాసిడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, బోన్కి సంబంధించి బోన్స్ ఈజీగా అరిగిపోవటం కానీ, జాయింట్లో గుజ్జు తగ్గిపోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా రుమటాలజిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ జరుగుతుంది. సో ఈ రుమటాలజీ ప్రాబ్లమ్స్ వచ్చేసి జనరల్గా యంగ్ ఏజ్లోనే స్టార్ట్ అవుతుందండి. ఇన్ జనరల్ 20-30 సంవత్సరాల నుంచి వాళ్ళకి వస్తూ ఉంటుంది. కానీ పిల్లల్లో కూడా వస్తుంటుంది. జనరల్గా ఆడవాళ్ళల్లో 20 సంవత్సరాలు 30 సంవత్సరాల తర్వాత నుంచి జనరల్ కామన్ ప్రాబ్లం వచ్చి జాయింట్ ప్రాబ్లంతో స్టార్ట్ అవుతుంది.